నా మిత్రులకి నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడే నేను ఒకటి సోషల్ మీడియాలో ఈ పోస్ట్ చూశాను. ఏంటంటే, ఈ పోస్ట్ పెట్టింది ఎవరంటే తెలంగాణ కాంగ్రెస్ అఫీషియల్ సోషల్ మీడియా. దీన్ని షేర్ చేసింది ఎవరు? చెల్లా వంశీచంద్ రెడ్డి, ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ. ఇందులో ఏముందంటే, నలుగురి ఉద్యోగాలు పీకేస్తే తెలంగాణలో నిరుద్యోగ సమస్య పరిష్కారం అయ్యింది అని పోస్ట్ చేసినావు నాయనా, బాగానే ఉంది. మరి ఆ నలుగురు ఉద్యోగాలు పీకేసినాం, తెలంగాణను మీ చేతిలో పెట్టినాం. మరి తెలంగాణ మీ చేతిలో పెట్టిన తర్వాత మీరు తెలంగాణలో ఈ సంవత్సరం మీద 4 నెలల కాలంలో మీరు ఎన్ని ఉద్యోగాలు వేశారు, ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారో ధైర్యంగా చెప్పగలుగుతావా? ఆనాడు కేసీఆర్ వేసిన ఉద్యోగాలు మీరు ఇప్పుడు పేపర్లు పంచి మంది కుట్టిన బిడ్డ మా బిడ్డ అని చెప్పుకునే రకం మీది. మీ సొంతగా నోటిఫికేషన్లు ఒక్కటే లేదు, ఒక ఉద్యోగం ఇవ్వలే. చెప్పుకోవడానికి తెలంగాణ ప్రజలు నమ్మరు. నువ్వు కల్వకుర్తికి 2014 ఎమ్మెల్యేగా అయ్యి నువ్వు చేసింది ఏం లేదు. ఇలాంటి తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ ఇంకా నిన్ను కల్వకుర్తిలో నిన్ను వద్దనుకుంటేనే వేరే వారికి టికెట్ ఇచ్చి అక్కడ ఎమ్మెల్యే గెలిచారు. ఇంకా నువ్వు ఇట్లా తప్పుడు సమాచారం ఇచ్చుకుంటూ ఇంకా యువతని ఇంకా నువ్వేదో చెప్తావంటే నీ మాటలు నమ్మే పరిస్థితిలో లేరు. అక్కడ తెలంగాణ ప్రజలు, మన అక్కడ కల్వకుర్తి ప్రజలు నమ్మకనే నిన్ను ఢిల్లీకి పంపించారు. ఏదో నామినేట్ పోస్ట్లో ఇప్పుడు అడ్జస్ట్ అవుతున్నావు. ఇప్పటికైనా నీకు నిజంగా ఈ పోస్ట్ పెట్టినావు కదా, దాని మీద ఉంటే నువ్వు నిజంగానే నోటిఫికేషన్లు మీరు ఇస్తానన్న సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వండి, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వండి, మీరు ఇస్తానన్న 6 గ్యారెంటీలు నెరవేర్చండి. అప్పుడు మీ మాటలు నమ్ముతారు. రైతులకు రైతు బంధు లేదు, రైతులకు సగం సగం రుణమాఫీ చేసి మేమేదో సంకలు గుద్దుకుంటున్నారు. ఏది సక్కలేదు, ఏది చెప్పుకోవాలి? ఎవరైనా కర్మగాలి ఎవరైనా రైతు చనిపోతే 5 లక్షలు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయినాయి. గ్రామ వ్యవస్థ మొత్తం దెబ్బతినిపోయింది, పట్టించుకునే నాదుడు లేదు. ఫస్ట్ మీరు పరిపాలన మీద దృష్టి పెట్టి ఫస్ట్ మీరు తెలంగాణని కొద్దిగా ఏమన్నా మీకు ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి ఏదన్నా చేసే విధంగా అవకాశం చూసుకోండి. ఫ్యూచర్లో ఏమన్నా అవకాశాలు ఉంటాయి. కానీ పొద్దున్న లేస్తే కేసీఆర్ 4 ఉద్యోగాలు వచ్చినాయి, ఆ నలుగురు మీకే ఇష్టం, ఉద్యోగ సిగ్గుండాలి కొద్దిగా మాట్లాడడానికి. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని తెలంగాణ పరిపాలన మీద సోయి తెచ్చుకొని మాట్లాడాలని నేను హెచ్చరిస్తున్నాను.